హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మేము మా ఫ్యామిలీ మొత్తం బాపట్ల MLA గారు వేగేసిన నరేంద్ర వర్మరాజు గారి కుమారుడి రిసెప్షన్కి వెళ్తున్నామండి. మన ఇంటి దగ్గరేను ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది మన ఇంటికాడ నుంచి. సూర్యలంక రోడ్డు, బీచ్ రోడ్లో ఒక యాభై ఎకరాల స్థలం ఉంది. ఆ ప్లేస్లో పెట్టారండి ఫంక్షను. ఫంక్షన్కి వేల మంది హాజరయ్యారు. సుమారు ముప్పై ఐదు నుంచి నలభై వేల మంది వచ్చారు అనుకుంటున్నారు. రిసెప్షన్ జరుగుతుంది అక్కడ. MLA గారి కొడుకు రిసెప్షన్కి గవర్నర్ గారు వచ్చారండి. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు అబ్దుల్ నజీర్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు, బాపట్ల టౌన్ నాయకులు అందరూ వచ్చారండి. చాలా బాగా ఉన్నాయి ఏర్పాట్లు. అన్ని వేల మంది వచ్చినా కూడా ఎక్కడికక్కడే డివైడ్ చేసి సెక్షన్ వారీగా పంపిస్తున్నారు. ఏ ఒక్కరు ఇబ్బంది పడే పని లేకుండా. నాన్ వెజ్ వాళ్ళు ఒక పక్క, వెజిటేరియన్ వాళ్ళు ఒక పక్క, పది కౌంటర్లు పెట్టారండి. ఒక కౌంటర్ నిండంగానే ఆపేస్తున్నారు, ఇంకొక కౌంటర్లో పంపిస్తున్నారు. భోజనానికి వచ్చాం ఫ్రెండ్స్. గోంగూర, బ్రెడ్ హల్వా, మటన్ దమ్ బిర్యానీ, ఎవరికి ఎంత కావాలన్నా పెడుతున్నారు ఫ్రెండ్స్. చికెన్ కర్రీ కూడా వేశారు. మటన్ దమ్ బిర్యానీ చాలా బాగుంది. కూరలో బాగా కుదిరినాయి ఫ్రెండ్స్. రొయ్యలు ఫ్రై కూడా ఇచ్చారు. కావలసిన వాళ్ళు కావలసినంత ఇస్తున్నారు ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ మేము అందరం భోంచేస్తున్నాము. కూరలు చాలా టేస్ట్గా ఉన్నాయి. మటన్ దమ్ బిర్యానీ కూడా చాలా బాగుంది.
ఎన్నిసార్లు కావాలన్నా ఇస్తున్నారు ఫ్రెండ్స్. బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మరాజు గారి కొడుకు రిసెప్షన్ ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వంలో గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. బాపట్ల నియోజకవర్గ ప్రజలందరూ చాలామంది వచ్చారు. ఫంక్షన్ చాలా బాగా జరుగుతుంది. ఒక్కళ్ళు కూడా వెయిటింగ్ ఉండాల్సిన అవసరం లేదు. రిసెప్షన్ రిసెప్షన్కి ఎల్ఈడి స్క్రీన్లు పెట్టారు. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ కనీసం ఒక ఇరవై స్క్రీన్స్ పెట్టారు ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు స్క్రీన్ మీద చూడవచ్చు. ఫంక్షన్ కూడా చాలా బాగా జరుగుతుంది. ఎమ్మెల్యే గారు, కొడుకు, కోడలు అందరితో ఫోటోలు దిగుతున్నారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరుగుతుంది. రాత్రి ఎనిమిది గంటలకు వచ్చాము ఫ్రెండ్స్. ప్రజలు, కార్యకర్తలు అందరూ షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. అసలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. అదిగోండి ఆ ఫంక్షన్ హాల్ అదేనా, ఫంక్షన్ జరిగే ప్లేసు. వచ్చాము. మా బంధువులు వచ్చారు, స్నేహితులు, బంధువులు చాలామంది కనిపించారు ఫ్రెండ్స్.
ఫంక్షన్ అయితే చాలా బాగుంది. అందరూ ఇక్కడ ఫోటో దిగుతున్నారు. వాటర్ ఫాల్స్ లాగా పెట్టారు. ఫ్లవర్స్ బొకే లాగా అన్నీ పెట్టి వాటర్ పైకి వస్తున్నాయి. చాలా బాగుంది. వెనకాల ఫంక్షన్ జరుగుతుంది, ముందు ఫోటోలు దిగుతున్నారు. ఇది వాటర్ ఫాల్ ఫ్లవర్ లాగా పెట్టి పూలు వాటర్ పైకి వస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.